కృతజ్ఞత లేని పాము. అనగనగా ఒక దట్టమైన అడవి. ఆ అడవిలో ఒక పెద్ద పాము ఉండేది. అది ప్రతి జంతువు ముందు అయిన దానికి కాని దానికి బుసలు కొట్టేది. దానికి విపరీతమైన గర్వం. పైగా కోరల్లో విషం ఉండటంతో ఎవ్వరూ దానితో స్నేహం చేయడానికి సాహసించేవారు కాదు
ఈ అడవికి రాజు సింహం కాదు. చూడండి, ఇక్కడంతా నేను చెప్పినట్టుగానే నడుచుకోవాలి. కాదు కూడదని నా మాట మీరడానికి ఎవరైనా ప్రయత్నించారో ఖబర్దార్
అంటూ అందరినీ హెచ్చరించేది. అది ఎదురు పడితే ఎందుకొచ్చిన గొడవ, కాటేస్తే ప్రాణాలే పోతాయని అంతా తప్పించుకుని తిరిగేవారు. దానికి ఎదురు లేకపోవడంతో ఇలా అడవి అంతా దానిష్టానికి తిరుగుతూ ఉండేది. అలా కాలం గడుస్తుండగా ఒకానొక రోజు అడవిలో సంచరిస్తున్న ఆ పాము వేటగాళ్లు తీసిన ఒక పెద్ద గోతిలో పడిపోతుంది. బయటకు రావడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేసింది, కాని ప్రయోజనం ఉండదు
రక్షించండి, రక్షించండి
అని గట్టిగా అరిచింది. ఆ అరుపులు విని కొన్ని జంతువులు అక్కడికొచ్చి గోతిలో ఉన్న పాముని చూశాయి
పాపం, ఈ అడవికి రాజుననుకుంటున్న పావుగారు కళ్ళు కనపడక పుట్టలోకి వెళ్ళబోయి గోతిలో పడినట్టున్నారు. ఇప్పుడు పరిస్థితి ఏమిటో
అని వెటకారంగా అంది నక్క.
పైకి రాగలరని నా బెట్టు ఐదు గుడ్లు.
అని కోడి అనడంతో,
రాలేరు, నా బెట్టు పది లీటర్ల పాలు
అని ఆవు అనడంతో
మాటలు ఆపి ముందు నన్ను పైకి లాగండి.
అని అంది పాము.
అమ్మమ్మ, నీతో పెట్టుకునే సాహసం మేం చేయలేం తల్లి. ఎవరైనా కొరివితో తలగోక్కుంటారా? వస్తాం, బాయ్ బాయ్.
అనేసి అన్నీ అక్కడి నుండి వెళ్ళిపోయాయి. చేసేది లేక
రక్షించండి, రక్షించండి
అని గట్టిగా అరిచింది పాము. అప్పుడే అడవిలో రహదారి గుండా వెళుతున్న ఇద్దరు బాటసారులు ఆ అరుపులు విన్నారు.
ఎవరికి ఏమైందో?
అనే ఆతృతతో ఆ గొయ్యి దగ్గరకొచ్చి చూశారు. గోతిలో
రక్షించండి, రక్షించండి.
అంటూ అరుస్తూ పాము కనిపిస్తుంది
పాము, పాము, వెళ్ళిపోదాం పద.
అన్నాడు మొదటివాడు.
పాపం, పాము ఆపదలో ఉందిరా, రక్షిద్దాంరా.
అని అన్నాడు రెండోవాడు.
అది విషపు జంతువురా, కాటేస్తే ప్రమాదం.
అన్నాడు మొదటివాడు.
మనం కూడా దాని గురించి చెడుగా ఎందుకు ఆలోచించాలి? మనం కూడా కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరైనా ఇలా వదిలేస్తే మనం ఏం చేస్తాం?
అన్నాడు రెండోవాడు.
సరే, నీ ఇష్టం. నేను మాత్రం ముందు ఈ ప్రమాదకరమైన అడవిని దాటి వెళ్తాను. ఆ తర్వాత నువ్వేమైనా చేసుకో.
అని మొదటివాడు అక్కడి నుండి వెళ్ళాడు. బాటసారి తన దగ్గర ఉన్న సంచిని కర్ర కట్టి ఆ బావిలోకి దింపాడు.
ఆ పాము సంచిలోకి దూరి పైకి వచ్చింది. అలా సంచిలో నుంచి బయటికి వచ్చిన పాము కోపంతో బుసలు కొట్టి బాటసారిని బలంగా కాటువేసింది.
ఆ, మా మిత్రుడు చెప్పినా నా మిత్రుడు చెప్పినా వినకుండా నిన్ను కాపాడాను. నాకు తగిన శాస్తే జరిగింది.
అని అంటూ బాటసారి ప్రాణం వదిలేశాడు. అందుకే పిల్లలు, పెద్దలు చెబుతారు, అపకారం చేసేవాడికి ఉపకారం చెయ్యకూడదు అని. బావిలో కప్పలు. అనగనగా ఒక ఊరిలో ఒక పురాతన బావి ఉండేది. అది ఎప్పటిదో కావడంతో ఎవ్వరు వాడక కప్పలు స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకుని జీవిస్తూ ఉండేవి. ఎంతో ఆనందంగా ఉండేవి. ఎప్పుడూ కప్పల బెకబెకలతో ఆ బావి ధ్వనిస్తూ ఉండేది. ఒకరోజు పిల్ల కప్పలు తల్లి కప్పని బయటికి వెళ్ళడానికి అనుమతిని అడిగాయి.
ఎప్పుడు ఈ బావిలోనే ఉంటున్నాం కదమ్మా, బోరు కొడుతుంది. ఈ ఒక్కరోజు బయట తిరిగి వస్తానే, ప్రపంచం ఎలా ఉంటుందో చూసొస్తామ్మా.
అని అడిగాయి. తల్లి కప్ప వెంటనే
బయటికి వెళ్తే తప్పిపోతారు, నాకు మిమ్మల్ని వెతకడం కష్టం అవుతుంది, వద్దు వెళ్ళొద్దు
అని అంది. అయినా పిల్లకప్పలు పట్టు వదలకుండా చాలాసేపు బతిమాలాయి. చివరికి విసుగు చెంది తల్లికప్ప కసురుకుంది.
నేను మా అమ్మ మాట విన్నాను, ఎప్పుడూ ఈ బావి దాటలేదు, మీరు నా మాట వినండి
అని వెళ్ళిపోతుంది. పిల్లకప్పలు చాలా మొండివి
అనుమతి అడిగితే ఇలాగే ఉంటుంది. ఈ అమ్మ ఊరికే విసుక్కుంటుంది. అసలు అమ్మకే తెలియకుండా ఈ బావిని దాటేయాలి
అని గట్టిగా నిర్ణయించుకున్నాయి. అలా వాళ్ళ అమ్మ నిద్రిస్తున్న సమయం చూసి నెమ్మదిగా అంచులకు చేరుకుని గబుక్కన బయటకు దూకేశాయి. ఎప్పుడూ బావి దాటి బయటకు రాని పిల్లకప్పలు బయట ప్రపంచాన్ని చూసి ఆశ్చర్యపోతాయి. వాటికి ఎదురుగా వచ్చే ఏనుగును చూసి మొదట జడుసుకుని తరువాత కన్నార్పకుండా చూస్తూ ఉండిపోయాయి.
వామ్మో, ఇదేంటి ఇంత పెద్దగా ఉంది? చూడ్డానికి మనకి రెండు కళ్ళు చాలడం లేదు కదూ. ఇది ఉండడానికి మన బావి కూడా సరిపోదు. మరి దీని పేరేమిటో?
ఇలా రెండు కప్పలు చర్చించుకున్నాయి. ఈ విషయం వాళ్ళమ్మతో చెప్పాలని వేగంగా బావిలోకి గెంతాయి. కంగారుగా ఈదుకుంటూ వాళ్ళమ్మ దగ్గరకు వచ్చి ఈ విధంగా చెప్పాయి. మొదట అవి తనకు చెప్పకుండా బయటకు వెళ్ళినందుకు కోపం తెచ్చుకున్నా తర్వాత తల్లి కప్ప కూడా ఏనాడు ఎవరిని చూడలేదుగా, అందుకే ఆతృతగా
ఆ ఏనుగు ఎంతలా ఉంది? దాని పొట్ట ఇలాగ ఉబ్బిపోయిందా? ఇలాగైనా ఉబ్బిపోయింది
అని అంది. పిల్ల కప్పలు అని అడ్డంగా తలూపాయి. మరి అని ఇంకా పొంగించింది తల్లి.
ఇంత పెద్దదుందా?
అని అడ్డంగా ఊపాయి కప్ప పిల్లలు.
పోనీ ఇంత పెద్ద పొట్టుందా చూడండి
అని ఇంకా పొట్ట ఉబ్బించింది తల్లి కప్ప. అని అన్నాయి. ఇంకా ఉబ్బించింది, ఇంకా ఉబ్బించింది. ఆఖరికి దాని పొట్ట పేలిపోయి పడిపోయింది తల్లికప్ప. అందుకే అంటారు అజ్ఞానం, మూర్ఖత్వం కష్టాలు కొని తెస్తాయని. బావిలో కప్పలు. అనగనగా ఒక ఊరిలో ఒక పురాతన బావి ఉండేది. అది ఎప్పటిదో కావడంతో ఎవ్వరు వాడక కప్పలు స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకుని జీవిస్తూ ఉండేవి. ఎంతో ఆనందంగా ఉండేవి. ఎప్పుడూ కప్పల బెకబెకలతో ఆ బావి ధ్వనిస్తూ ఉండేది. ఒకరోజు పిల్ల కప్పలు తల్లి కప్పని బయటికి వెళ్ళడానికి అనుమతిని అడిగాయి.
ఎప్పుడు ఈ బావిలోనే ఉంటున్నాం కదమ్మా, బోరు కొడుతుంది. ఈ ఒక్కరోజు బయట తిరిగి వస్తానే, ప్రపంచం ఎలా ఉంటుందో చూసొస్తామ్మా
అని అడిగాయి. తల్లి కప్ప వెంటనే,
బయటికి వెళ్తే తప్పిపోతారు, నాకు మిమ్మల్ని వెతకడం కష్టం అవుతుంది, వద్దు వెళ్ళొద్దు
అని అంది. అయినా పిల్లకప్పలు పట్టు వదలకుండా చాలాసేపు బతిమాలాయి. చివరికి విసుగు చెంది తల్లికప్ప కసురుకుంది.
నేను మా అమ్మ మాట విన్నాను, ఎప్పుడూ ఈ బావి దాటలేదు, మీరు నా మాట వినండి
అని వెళ్ళిపోతుంది. పిల్లకప్పలు చాలా మొండివి
అనుమతి అడిగితే ఇలాగే ఉంటుంది. ఈ అమ్మ ఊరికే విసుక్కుంటుంది. అసలు అమ్మకే తెలియకుండా ఈ బావిని దాటేయాలి
అని గట్టిగా నిర్ణయించుకున్నాయి. అలా వాళ్ళ అమ్మ నిద్రిస్తున్న సమయం చూసి నెమ్మదిగా అంచులకు చేరుకుని గబుక్కున బయటకు దూకేశాయి. ఎప్పుడూ బావి దాటి బయటకు రాని పిల్లకప్పలు బయట ప్రపంచాన్ని చూసి ఆశ్చర్యపోతాయి. వాటికి ఎదురుగా వచ్చే ఏనుగును చూసి మొదట జడుసుకుని తర్వాత కన్నార్పకుండా చూస్తూ ఉండిపోయాయి.
అమ్మో, ఇదేంటి ఇంత పెద్దగా ఉంది? చూడ్డానికి మనకి రెండు కళ్ళు చాలడం లేదు కదూ. ఇది ఉండడానికి మన బావి కూడా సరిపోదు. మరి దీని పేరేమిటో?
ఇలా రెండు కప్పలు చర్చించుకున్నాయి. ఈ విషయం వాళ్ళమ్మతో చెప్పాలని వేగంగా బావిలోకి గెంతాయి. కంగారుగా ఈదుకుంటూ వాళ్ళమ్మ దగ్గరకు వచ్చి ఈ విధంగా చెప్పాయి. మొదట అవి తనకు చెప్పకుండా బయటకు వెళ్ళినందుకు కోపం తెచ్చుకున్నా తర్వాత తల్లి కప్ప కూడా ఏనాడు ఎవరిని చూడలేదుగా, అందుకే ఆతృతగా
ఆ ఏనుగు ఎంతలా ఉంది? దాని పొట్ట ఇలాగ ఉబ్బిపోయిందా? ఇలాగైనా ఉబ్బిపోయింది
అని అంది. పిల్ల కప్పలు అని అడ్డంగా తలూపాయి. మరి అని ఇంకా పొంగించింది తల్లి.
ఇంత పెద్దదుందా?
అని అడ్డంగా ఊపాయి కప్ప పిల్లలు.
పోనీ ఇంత పెద్ద పొట్టుందా చూడండి
అని ఇంకా పొట్ట ఉబ్బించింది తల్లి కప్ప. అని అన్నాయి. ఇంకా ఉబ్బించింది, ఇంకా ఉబ్బించింది. ఆఖరికి దాని పొట్ట పేలిపోయి పడిపోయింది తల్లి కప్ప. అందుకే అంటారు అజ్ఞానం, మూర్ఖత్వం కష్టాలు కొని తెస్తాయని.